అసెంబ్లీలో చంద్రబాబు నోట జూనియర్ ఎన్టీఆర్ పేరు వచ్చింది. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏపీలో పరిస్థితులు చాలా వేగంగానే మార్పు చెందుతోంది. వైసీపీ సమయంలో అరాచకాలు ఏవైతే జరిగాయో వాటిని కూకటి వేళ్లతో సహా పెకలించి వేస్తున్నారు చంద్రబాబు నాయుడు. మరి ఎంతో ప్రొఫెషనల్గా కనిపిస్తారు చంద్రబాబు నాయుడు. రాజకీయంగా సీఎంగా ఆయనకి ఇది నాలుగోసారి. అంతేకాకుండా 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. కాబట్టి అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు అడుగుపెట్టిన తర్వాత సో జూనియర్ ఎన్టీఆర్కి మరి ఎంతో అద్భుతమైనటువంటి సపోర్ట్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు వ్యక్తం చేశారు. సో ఎన్టీఆర్ అంటే నాకెంతో గౌరవం అంటూ ఈ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు అయితే తెలియజేశారు. సో చంద్రబాబు గారికి అలాగే ఇంకా నా కుటుంబ సభ్యుల మధ్య రచ్చ చెప్పాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో చేసిందని, అవేవి కూడా కొరకరాని కొయ్యగానే మారిపోయాయని, సో జూనియర్ ఎన్టీఆర్ మా కుటుంబ సభ్యుడే, దాన్ని ఎవరు కూడా విడదీయలేరు. కాబట్టి నందమూరి నారా కుటుంబాలు ఎప్పుడూ కూడా కలిసే ఉంటాయని, మూడో వ్యక్తులకి దాని గురించి ఆలోచించాల్సినంత అవసరం లేదని చంద్రబాబు వైసీపీపై చురకలు వేశారు. ఎట్టకేలకు జూనియర్ ఎన్టీఆర్ తమ బంధువే, దాంట్లో డౌటే లేదని, ఎన్టీఆర్ ఈరోజు ప్రపంచ స్థాయి సంపాదించినటువంటి పేరు ప్రతిష్టలు మాకెంతో గర్వకారణం అంటూ అసెంబ్లీలో ఎన్టీఆర్ ప్రస్తావన తీసుకురావడం వైసీపీకి చురకలంటించడానికే అని తెలుస్తోంది. ఎందుకంటే వైసీపీ జూనియర్ ఎన్టీఆర్ని చంద్రబాబుకి అలాగే తెలుగుదేశం పార్టీకి కానీకుండా చేయడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు చివరికి ఫెయిల్యూర్గా నిలిచింది. సో జూనియర్ ఎన్టీఆర్ తన వాళ్ళకి మద్దతు ఇవ్వడమే శుభాకాంక్షలు అందించడంలో తెలిసిపోయింది. అదే విషయాన్ని ప్రస్తావిస్తూ మరోసారి క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు.